శివశక్తి డాంకీ ఫార్మ్స్ మన తెలంగాణలో మొదటిగా ప్రారంభించాము. మన ఇండియాలోనే ఇది మూడో ఫామ్, లార్జెస్ట్ ఫామ్ మన ఇండియాలోనే మనది first. Shivashakti donkey farms start చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అన్నిటికన్నా కొంచెం భిన్నంగా కొంచెం ఒక వ్యాపారం అనేది స్టార్ట్ చేయాలన్న ఒక ఉద్దేశంతోన నేను వన్ ఇయర్ బ్యాక్ ఎన్నో రకాలుగా బిజినెసెస్ చూశాను. చూసిన తర్వాత వాటిలో ఈ డాంకీ ఫామ్ అనేది నాకు కొంచెం ఆసక్తి కలిగించింది. అందులో ఈ పాలకున్న డిమాండ్ అనేది ప్లస్ వీటికి ఉన్న బెనిఫిట్స్, యూసేజెస్ వల్ల నేను రావడం జరిగింది ఇందులోకి, ఈ డాంకీ ఫామ్లోకి. మనకి మార్కెటింగ్ పరంగా ఫస్ట్ చూసుకోవాల్సి వస్తుంది. ఈ డాంకీ మిల్క్ అనేది ఎవరు తీసుకుంటారు, ఏంటిది, ఏం కథ అనేది మనం చూసుకోవాల్సి వస్తుంది. స్పెసిఫిక్గా మనకి కాస్మెటిక్ కంపెనీస్ కానీ, ఫార్మా ఇండస్ట్రీ వాళ్ళు కానీ వీటిని ఎక్కువ వాడతారు. సోప్స్లో కానీ క్రీమ్స్లో కానీ వీటిలో బాగా వాడతారు. నెక్స్ట్ మనకి డాంకీస్ సెలెక్షన్ అనేది, డాంకీ సెలెక్షన్లో కూడా ఇందులో మన మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ మూడు బ్రీడ్స్ ఉన్నాయండి. ఫస్ట్ కత్యవాడి బ్రీడ్. కత్యవాడి వచ్చేసరికి మనకి యాభై వేల నుంచి డెబ్బై వేల మధ్యలో ఉంటుంది. మనకి ఏంటంటే ఆ పాలు దగ్గర దగ్గర హాఫ్ లీటర్ నుంచి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ దాకా మనకి మిల్క్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ హలారీ. హలారీ వచ్చేసరికి మనకి లక్ష నుంచి లక్ష యాభై వేల మధ్యలో ఉంటుంది దాని కాస్ట్ వచ్చేసరికి. వాటి మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి వన్ లీటర్ వన్ లీటర్ కొంచెం ప్లస్ ఇవ ఇచ్చే అవకాశం ఉంది మనకి హలారీ వచ్చేసరికి. నెక్స్ట్ పొయిటు డాంకీస్ అండి. పొయిటు డాంకీస్ వచ్చేసరికి మనకి ఫ్రెంచ్ బ్రీడ్ ఇవి. మనకి వాటి ప్రైస్ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ల్యాక్స్ నుంచి టెన్ ల్యాక్స్ బిట్వీన్ ఉందండి. మనకి ఏంటంటే వీటి మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసరికి టూ లీటర్స్ నుంచి త్రీ లీటర్స్ ప్లస్ ఇస్తుంది. ప్లస్ వీటి ఇవి హెల్త్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, ప్లస్ వాటి ఏజ్ కూడా మనకి మెయిన్ డిసైడింగ్ ఫ్యాక్టర్ అండి. ఇవి వీటిని మనం చూసుకొని మాత్రమే మనం ముందుకు దిగాల్సి వస్తుంది. గాడిదలను పెంచే వాళ్ళు వాళ్ళకి నైపుణ్యత వాళ్ళకి ఉండాలి. ఎందుకంటే వాళ్ళ తాతలు ముత్తాతల కాడ నుంచి కొంతమంది వాళ్ళు పెంచే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి మళ్ళీ స్పెషల్గా శిక్షణ ఇచ్చి మరి, అంటే వీటి పాలని కాస్మెటిక్లో వాడతారు కాబట్టి నీట్గా హైజీనిక్గా మంచి మంచిగా తీయడం కావాల్సి వస్తుంది. కాబట్టి ఆ రకంగా మనము ట్రైనింగ్ ఇచ్చి మరీ వీళ్ళని పెట్టుకోవడం జరుగుతుంది. కట్టేసి పెంచేటివి అయితే కావు. వీటిని ఎంత అయినా సరే కానీ ఫ్రీగా తిరుగుతూ మేయడానికి ఇష్టపడతాయి కాబట్టి మనకి ఎంత ఎక్కువ ల్యాండ్ ఉంటే మనకి అంత బాగుంటుంది. మనకి దగ్గర దగ్గర ఇప్పటికీ నేను కోటి రూపాయల పైన ఇన్వెస్ట్మెంట్ అయిందండి మన ఫామ్ స్టార్ట్ చేయడానికి. ఎందుకంటే ఇందులో డిఫరెంట్ ప్రైసెస్ ఉంటాయి ఈ డాంకీ మిల్క్లో. ఏంటంటే ఫస్ట్ రీటైల్ ప్రైస్ వచ్చేసరికి మనకి ఆరు వేల నుంచి పదివేల మధ్యలో ఉంటుంది పర్ లీటర్ ప్రైస్ వచ్చేసరికి. Next wholesale price, wholesale price యాభై లీటర్ల పైన ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళని హోల్సేల్ వాళ్ళు అంటాము. వాళ్ళకి మాత్రం మనము నాలుగు వేల నుంచి ఐదు వేల ఐదు వే ఐదు వేల ఐదు వందల దాకా మనము సప్లై చేయడం జరుగుతుంది పర్ లీటర్ వచ్చేసరికి. బల్క్ ఆర్డర్ ఎవరైతే మూడు వందల లీటర్ నుంచి ఐదు ఐదు వందల లీటర్ల పైన తీసుకుంటారో వాళ్ళకి మాత్రము రెండు వేల నుంచి మూడు వేల ఐదు వందల వరకు మనము సప్లై చేయగలుగుతున్నాం. ఇప్పుడు ప్రజెంట్ మనం అయితే ఇచ్చేది మనకి సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ బిట్వీన్లో మనం ఇప్పుడు ప్రజెంట్ ఇస్తున్నాము రెండు కంపెనీస్ ఉన్నాయి మనకి ఆల్రెడీ, ఒకటి బెంగళూరుది, ఒకటి చెన్నైది. వాళ్ళకైతే సప్లై చేస్తున్నాము ఇప్పుడు. దాంతోపాటు మనకి ఏంటంటే స్పెసిఫిక్గా మాకు ఈ ఫామ్కి ఒక డాక్టర్ ఉంటారు, వెటనరీ డాక్టర్. వీటి ఆరోగ్యం చూడడానికి మంత్లీ వాళ్ళు వన్స్ కానీ ట్వైస్ కానీ వచ్చి వాళ్ళు ఫామ్ విజిట్ చేసి ప్రతి ఒక్క డాంకీని చెక్ చేయడం జరుగుతుంది హెల్త్ కండిషన్ పరంగా. ప్లస్ ఏంటంటే మనకి ఏంటంటే ఇవి డీవార్మింగ్ కానీ వ్యాక్సినేషన్ కానీ ఎవ్రీ సిక్స్ మంత్స్కి వన్ ఇయర్కి మనం రెగ్యులర్గా చేస్తుంటాము. ఎందుకంటే ఇవి హెల్ ఎంత హెల్తీగా ఉంటే మనకి అంత మిల్క్ ఇచ్చేది, ప్లస్ మనకి అనేది బాగుంటుంది. ఫారెన్ కూడా నేను ఎక్స్పోర్ట్ చేయాలన్న ఉద్దేశంతో ఆల్రెడీ మన శాంపుల్ టెస్ట్ పరంగా ఆల్రెడీ ఫైవ్ కంట్రీస్కి అనేది పంపించాను. వాళ్ళ నుంచి రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని బట్టి మనం ఇంకా ఏమైనా ఎక్స్పాండ్ చేసే ఉద్దేశంలో కూడా ఉన్నాము. నెక్స్ట్ ఒక సిక్స్ టు నైన్ నైన్ మంత్స్లో మనము ఏంటంటే మనకి మేజర్గా ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఇండియాలో చాలా తక్కువ ఉన్నారు బయ్యర్ చే బయింగ్ చేసేవాళ్ళు డాంకీ మిల్క్ అనేది. ప్లస్ మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా బాగుంటాయి ఈ డాంకీ మిల్క్లో. హెల్త్ బెనిఫిట్స్ వచ్చేసరికి మనకి ఆస్తమా కానీ దగ్గు కానీ ఇలాంటి వాళ్ళు కొన్ని చిన్నపిల్లలకు కూడా ఇది డ్రాప్స్లకే వేయించి తాపుతారు. ఎందుకంటే వాళ్ళ ఇమ్యూనిటీ సిస్టమ్ పెంచడానికి కానీ పెద్దవాళ్ళు కూడా తీసుకుంటారు. కొంతమంది షుగర్ పేషెంట్స్, బీపీ, థైరాయిడ్ కొంతమంది వాళ్ళు కూడా తీసుకుంటారు. ఎందుకంటే ఇవి కొంచెం మనకి ఆరోగ్యపరంగా మంచిగా సపోర్ట్ చేస్తుంది అన్న ఉద్దేశంతోన చాలా రకాలుగా తీసుకుంటారు ఈ పాలని. దాంతోపాటు మనకి గవర్నమెంట్ తరపు నుంచి వచ్చింది ఏంటంటే మనకి అంటే ఒక సర్టిఫికేట్ ఉందన్నమాట. ఏది స్పెసిఫిక్గా నేను ఈ డాంకీ ఫార్మింగ్లో ట్రైనింగ్ తీసుకున్నాను. ఒక త్రీ టు ఫైవ్ డేస్ దాకా ట్రైనింగ్ తీసుకొని మరి నేను ఇందులో మంచి ఏంది చెడేంది ఇందులో అన్ని రకాలుగా నేను స్కిల్స్ అనేది నేర్చుకున్న తర్వాత నేను ఈ ఫామ్ స్టార్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు మనకేంటంటే ఇక కొత్తగా స్టా రావాలనుకున్న వాళ్ళు కానీ ప్లస్ స్పెసిఫిక్గా ఈ కంపెనీ అంటే గవర్నమెంట్ తరపు నుంచి కూడా మనకి కొంచెం సపోర్ట్ అనేది వస్తే బాగుంటుంది. ఎందుకంటే సబ్సిడీ పరంగా కానీ నెక్స్ట్ మనకి లోన్స్ పరంగా కానీ ఏదైనా ఉంటే గవర్నమెంట్ తరపు నుంచి కూడా.